ఎండాకాలం వచ్చిందంటేనే గుర్తొచ్చేది మామిడి పండ్లు, మామిడికాయలు. మామిడికాయలతో ఎన్ని వెరైటీలు చేసుకుంటుంటామో కదా, వాటిలో ఇది ఒకటి. ఏంటంటే అదే అండి మామిడికాయ పప్పు. నేను ఎప్పుడు వేరేలాగా చేసేదాన్ని, కానీ ఒక్కసారి ఇలా చేయండి, మీకు ఎంత నచ్చుతుందంటే ఎక్కువ మామిడికాయ పప్పే చేసుకుంటారు. ముందుగా ఒక కప్ కందిపప్పు తీసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఆ కందిపప్పుని వాష్ చేసుకొని ఒక కప్పుకు 3 కప్పుల నీళ్ళు వేసుకొని 10 నుంచి 20 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. మరి నానిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, పసుపు, జీలకర్ర, కొద్దిగా నూనె వేసి 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన కందిపప్పుని మనం పప్పు గుత్తితోన రాముకోవాలి. పప్పుని మనం పప్పు అయితే ఎలా చేసుకుంటామో అదే విధంగా పప్పు గుత్తితో రాముకోవాలి. మరో ప్యాన్లో కొద్దిగా నూనె, ఉద్దిబ్యాలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. మనకు కావాలంటే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. వీటిలోకి వెల్లుల్లి, ఉల్లిపాయ వేసుకోకూడదు, రుచి వేరేలాగా ఉంటుంది. ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ముందుగా రామి పెట్టుకున్న కందిపప్పును వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు నేను అనుకునేదాన్ని వెల్లుల్లి లేకుంటే పప్పు బాగోదని, కానీ చాలా బాగుంది, ట్రై చేయండి.